మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. 2026 మరి 2026లో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాలను, అదేవిధంగా మరి ఏ రాశుల వారికి సంతాన యోగం కలగబోతూ ఉంది అనేటువంటి విషయాలు, అదేవిధంగా ఏ రాశుల వారికి గృహ యోగము ఏర్పడబోతూ ఉన్నది అనేటువంటి విషయాలకై తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క 2026లో మరి ఎవరికి సొంత ఇంటి యోగము, సంతాన యోగము, వివాహ యోగాలు ఇలాంటివన్నీ విషయాలకై మరి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏమైనా ఎలాంటి సందేహాలున్నా, అంటే మీకు మీ జీవితంలో ఏర్పడినటువంటి కొన్ని చిత్ర విచిత్రమైనటువంటి సంఘటనలు కావచ్చును, అదేవిధంగా మీ మీ సమస్యలకై కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా మీరు కామెంట్ చేయండి. మీ మీ సమస్యలనే మా ప్రశ్నగా తీసుకొని తప్పకుండా మీకుండేటువంటి సమస్యలకు అత్యంత అద్భుతమైనటువంటి సమాధానాలు ఇస్తూ మనము ముందుకు వెళదామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మాట, 2026 అయినా 27 అయినా 28 అయినా గడిచినటువంటి సందర్భాలైనా కూడా మనము మన వ్యవహారిక నామము, జన్మనామము ఇవి ఏమిటి అనేది మనం చెక్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఫలానా రమేషు అనేటువంటి వ్యక్తిది సింహరాశి అయితే మరి తను తులారాశి చూసుకుంటూనే ఉన్నట్టయితే మరి సింహరాశి వారికి గడిచినటువంటి యోగాలు, రాబోయే యోగాలు తనకు పట్టించుకోకుండా ఇదే తులారాశిని పట్టుకున్నట్టుంటే మరి గడిచిన 2 సంవత్సరాల నుండి ఇబ్బందే. మరి తనది సింహరాశ తులారాశ ఏ ప్రకారంగా చూసుకోవాలి? మరి వీరికి జన్మజాతక రీత్యా ఏర్పడేటువంటి ఈ మనకు యోగకరమైనటువంటి టైం ఎప్పుడు, బాధ కలిగించేటువంటి గ్రహం ఎప్పుడు, ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకొని తప్పకుండా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మారుతున్నటువంటి కాలానుసారే మనము కూడా తప్పకుండా మంచి మంచి విషయాలను తెలుసుకొని మన జాతకరీత్యా ఎలాంటి ఉద్యోగం చేస్తే బాగుంటుంది, ఎలాంటి వ్యాపారము, ఎలాంటి అసలు ఏం చేయాలి, అదేవిధంగా ఏ రాశిని వివాహం చేసుకోవాలి, ఏ రాశిలో జన్మించినటువంటి వారిని అనేటువంటి ఇంట్రెస్టింగ్ విషయాలకై తప్పకుండా మన ఛానల్ని వీక్షిస్తూ ఉండండి. మంచి మంచి రెమెడీస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. మరి 2026లో బంగారం రేటు కూడా పెరగనుందా తగ్గనుందా అనేటువంటి విషయాలకై తప్పకుండా మీరు మన ఛానల్లో వీక్షిస్తూ ఉండండి. ఎస్పెషల్గా 2026లో మరి ముఖ్యంగా Meena rasi 2026 మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని మనము ఒక్క ముక్కలో తెలుసుకుందాం. తప్పకుండా మనకు రాశి ఫలాలు అనేటువంటివి ఉగాది టు ఉగాది ఉండేటువంటి సందర్భాలు. మరి కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అడగడము, స్వామి నా రాశి అంటే చాలా మటుకు బయట ఛానళ్ళల్లో, యూట్యూబ్ ఛానళ్ళల్లో ప్రసారం అవుతున్నాయి 2026లో ఎట్లా ఉండబోతుంది ఏమిటి అని. మరి దానికి సంబంధించి ఈ వీడియోలు చేయడము. మరి ఈ యొక్క మీనరాశి వారికి 2022 ఆగస్టు నుండి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు, కొంతమేర తండ్రినో తల్లినో కోల్పోయినటువంటి సందర్భాలు, అదేవిధంగా ఎప్పుడైతే మనకు ఈ 2022 ఆగస్టు నుండి స్టిల్ ఈ రోజు వరకు కూడా విదేశంలో ఉండేటువంటి వారు స్వదేశాలకు రావడములు, స్వదేశాల్లో ఉండేటువంటి వారు విదేశాలకు వెళ్ళడాలు, అదేవిధంగా విదేశాల్లో ఉండేటువంటి వారికి ఉద్యోగ సమస్యలు రావడాలు, ఆరోగ్య సమస్యలు రావడాలు, ధనపరమైనటువంటి ఇబ్బందులు, ట్రేడింగ్లో అమౌంట్ పెట్టి లాస్ అయిపోవడాలు, విపరీతంగా ఈ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో భార్యాభర్తలలో కొంత గొడవలు ఏర్పడడాలు, అన్యోన్యమైనటువంటి జీవితాలు నాశనమైనటువంటి సందర్భాలు, లేదా ఒక ఏదో వ్యాధితో భర్తనో భార్యనో మరణించడము, మరొక వివాహం చేసుకోవాలా అని అనుకునేటువంటి ఆలోచనలు కానీ, అసలు ఊహకు అందని ఊహించని విషయాలు ఎన్నెన్నో కూడా ఎక్స్పెక్టేషన్ చేయలేని విషయాలు చాలా మీ జీవితంలో గందరగోళంగా గడిచిపోయాయి. సో మరి 2026లో ఎట్లా ఉండబోతోంది? చాలా అద్భుతంగా ఉండబోతూ ఉన్నది. 2026 జనవరి ఫిబ్రవరి నుండే మీకు ఎన్నో శుభాలను తెచ్చిపెట్టబోతూ ఉన్నది. వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానము, ఒక లక్ష్మీ యోగము ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. డబ్బు ఆగే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా చాలా అత్యంత అద్భుతంగా చక్కటి ఉద్యోగంలో మార్పులు చేర్పులు, చక్కటి సంబంధం రావడాలు, విదేశాల్లో ఉండేటువంటి వారు స్వదేశాలకు రావడాలు, మీ పిల్లలు మంచి అభివృద్ధిలోకి వెళ్ళడాలు, మీ పిల్లలకు సంబంధించి వివాహం సెట్ అవ్వడము, మీనరాశికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి మీ పిల్లలకు గత కొన్ని సంవత్సరాల నుండి సంబంధాలు చూసినా సెట్ కావటం లేదు అని అనుకునేటువంటి వారికి ఈ 2026లో వివాహం సెట్ అవుతుంది. మరి గత కొన్ని సంవత్సరాలైంది వివాహం జరిగి 2-3 సంవత్సరాలు సంతానం లేదు అని ఎదురు చూస్తుండేటువంటి వారికి మీ పిల్లలకు సంతానం కలిగేటువంటి యోగం ఏర్పడబోతున్నది. సో ఎవరైతే మరి అట్లాంటి బాధ కలిగించేటువంటి సందర్భాలు ఇంట్లో ఒక కొడుకుదో ఒక కూతురుదో, లేదా కొడుకుకు యాక్సిడెంట్ అవ్వడమో, లేదా కొడుకు జాబ్ లాస్ అయిపోయి ఇంట్లో ఖాళీగా ఉండడమో, ఎన్నో ఎన్నో ఇబ్బంది కలిగించే సందర్భాలు, డబ్బులు సరిపోక ఒకరి సంపాదనపై నలుగురు ఐదుగురు ఉండడము, మరి ఇలాంటి సందర్భాల నుండి విముక్తి పొందే పరిస్థితి ఉన్నది. ఇంట్లో తప్పకుండా మరొకరికి ఒక అదేమిటంటే ఒక సేవింగ్ రిలేటెడ్ కానీ ఒక డబ్బు అనేటువంటిది రావడం మొదలవుతుంది. అదేవిధంగా ఆరోగ్య సమస్యల నుండి విముక్తి పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సో ఎవరైతే ఇక్కడ ఈ యొక్క మీనరాశి అని చెప్పబడుతున్నారో వారు చ, చు, చే అక్షరాలు, ఉదాహరణకు చరణు, ఉదాహరణకు చరిత, ఉదాహరణకు చంద్రన్, ఇలాంటి పేర్లు కలిగినటువంటి వారికి విపరీతమైనటువంటి యాక్సిడెంట్స్ కానీ ఆరోగ్య సమస్యలు కానీ ఇలాంటివి ఎన్నెన్నో మీ జీవితంలో చూసి ఉన్నారు. గడిచినటువంటి 2022, 23, 24, 25 కూడా. సో డబ్బు పరమైనటువంటి ఇబ్బందులు, అధికమైనటువంటి ఖర్చు, నా జీవితం ఇంతేనా, ఎప్పుడు ఇంతేనా ఇక అనేటువంటి సందర్భాల నుండి ఖచ్చితంగా విముక్తి పొందేటువంటి పరిస్థితి ఉంది. విడుదల, బిడ్డకు విడుదల అన్నట్టుగా అరుంధతి సినిమాలో మీకు విడుదల ఉన్నది. అంటే మీరే రాక్షసులని కాదు, కానీ మీ జీవితంలో నుండి నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది వెళ్ళిపోబోతున్నది. సో చాలా సంతోషకరమైనటువంటి విషయాలు ఏమిటి అంటే రాబోయే 2026 జనవరి నుండి ఆగస్టు లోపు ఇంట్లో శుభకార్యాలు చేయడానికి సన్నాహాలు, అదేవిధంగా ఇంట్లో మనోవాంఛ ఫలసిద్ధి, అంటే మాకు ఈ పని కావాలి అని ఎవరైతే కోరుకుంటారో ఆ కోరిక నెరవేరేటువంటి సందర్భాలు మనకు గోచరిస్తున్నాయి. అదేవిధంగా ఇంకనూ ఐశ్వర్య ప్రాప్తి కనబడుతుంది. గత కొంతకాలం నుండి కూడా మాకు ఈ ల్యాండ్ అమ్ముడు పోవటం లేదు, మాకు ఈ ఫ్లాట్ అమ్ముడు పోవటం లేదు, లేదా మాకు ఈ డబ్బు వచ్చేది ఉంది ఆగిపోయింది, ఇలాంటి విషయాలకై తప్పకుండా మీ డబ్బు మీకు రావడము, లేదా మీ స్థిరాస్తులలో కూడా లాభాలు రావడాలు, ఇలాంటివి ఎన్నెన్నో కూడా మనకు కనబడుతున్నాయి. కనుక విదేశీ ప్రయాణాలు, వివాహము, సంతానము, చక్కటి వ్యాపారము, ఏదనుకుంటే అది అద్భుతంగా ముందుకు వెళుతుంది. కానీ ఇంకా మీకు ఏమైనా పెద్ద పెద్ద కోరికలు కానీ లేదా ఇంకా ఏమైనా ఇబ్బంది కలిగించే సందర్భాలు ఉన్నట్టయితే అది మీ వ్యక్తిగత జాతకాన్ని చెక్ చేసుకోవాల్సిందే. వ్యక్తిగత జాతకాన్ని చెక్ చేసుకొని ముందుకు వెళితే 100కు 200% అత్యంత అద్భుతమైనటువంటి స్థానంలో మీరుంటారు. ఎందుకంటే ఎవ్వరి జాతకరీత్యా అయినా నడిచేటువంటి దశలో కొంచెము యోగించే అటువంటి దశలు ఉంటాయి, ఇబ్బంది కలిగించే అటువంటి దశలు ఉంటాయి. యోగకారకుడు ఉంటాడు, బాధకారకుడు ఉంటాడు. మనకు కూడా ఉండేటువంటి ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్లలో ఒకడు కొంచెము ఒకరు మాట్లాడుతుంటే సంతోషం అనిపిస్తుంది, మరొకరు మాట్లాడుతుంటే క్రిటిసిజం లాగా ఎప్పటికీ మనకు రివర్స్గా మాట్లాడడం కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఉంటుంది. ఇక మరొకటి ఏమిటి అంటే ఆడ ఎక్కువ ఎక్కువ ఏం మాట్లాడడు, అలాంటి వారు ఉంటారు. సో అట్లనే మన జన్మజాతకంలో మనం జన్మించినటువంటి సమయానికి ఏర్పడినటువంటి ఒక లగ్నాన్ని బేస్ చేసుకొని ఈ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏది మనకు యోగిస్తుంది, ఏది మనకు యోగించడం లేదు అనే విషయాలను తెలుసుకోవడం ద్వారా మీ జీవితము సుఖంగా ముందుకు వెళుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కనుక ఈ 2026లో తప్పకుండా మీనరాశి వారు కొడుతున్నారు, ఇది గమనించుకోండి. నేను చెప్పినటువంటి అక్షరాలు పేర్లు కలిగి ఉండాలి. మరి మీది ఏ రాజేషో, సురేషో, మహేషో, నరేషో అయి నాది మన తులారాశి అంటే మాత్రం ఇవాళ ఒకరు వచ్చారు, తన పేరు రాంబాబు, తనది మీనరాశి, తన పీరియడ్ ఎంత డేంజర్ జోన్లో ఉందంటే అంత డేంజర్ జోన్లో ఉంది. సో తనకు ఒక 2-3 తన షాపు రిలేటెడ్ ఈ కలర్ చేంజ్, ఆ కలర్ చేంజ్, ఈ నెంబర్ వారికి సజెషన్ చేయడం ద్వారా కొంత సంతోషపడ్డాడు. తప్పకుండా మార్పు వస్తుంది అతని జీవితంలో. అలాంటివి కొన్ని ఉంటాయి. కనుక ఎవరైనా మీ మీ వ్యక్తిగత విషయాలకై తప్పకుండా సంప్రదించండి. వన్స్ నాతో మాట్లాడినటువంటి వారు మరలా ఇంకొకసారి ఎక్కడికి వెళ్లకుండా ఉండే విధంగా నేను వారికి చాలా అద్భుతంగా పిన్ టు పిన్ కూడా చూసి చెప్తూ ఉన్నాను. ఇప్పటికి చాలా అపాయింట్మెంట్స్, చాలా కాల్స్ విపరీతంగా కాల్ చేస్తున్నారు ఎక్కడెక్కడి నుండో. మీ ప్రేమకు నిజంగా నేను ఎందుకంటే ఆనంద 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 బాష్పాలతో ఉంటున్నాను. మీ ప్రేమ, మీ మాట్లాడే విధానం, మీరు నా నోరే వారికి ఒక శక్తి అట వారు చెప్తున్నారు ఒకరు. సో గురుగారు మీ గొంతు వింటేనే మాకు ఒక పవర్ జనరేట్ అవుతుంది. సో మీ గొంతే మాకు ఒక ఆయుధం లాగా మాకు ఉపయోగపడుతుందని చెప్పేటువంటి వారు ఉన్నారు. సో చాలా సంతోషం అమ్మ. తప్పకుండా అందరం ఒక మంచి ప్లేస్లో కానీ ఎక్కడైనా దేవాలయానికి తప్పకుండా కలిసేటువంటి ప్రయత్నం చేస్తాను. అందరికీ పేరు పేరున అమ్మవారి కృతజ్ఞతలు చెబుతూ మరి 2026 అందరూ బాగుండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. All the best. ధర్మో రక్షిత రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితే తప్పకుండా ధర్మం మనల్ని కాపాడుతుందనే విషయాన్ని గమనిస్తూ ధర్మబద్ధంగా మన ఆధ్వర్యంలో ప్రతి నెలలో చాలా తక్కువ అమౌంట్తో, చాలా అంటే చాలా తక్కువ అమౌంట్తో కేవలం 1000 రూపీస్ లోపే ఏకాదశ రుద్ర పారాయణాలు, అదేవిధంగా మృత్యుంజయ హోమాలు, రుద్ర హోమాలు, ఆయుష్య హోమాలు, అదేవిధంగా ఇంకను నవగ్రహాలకు సంబంధించినటువంటి పాశుపతము, అదేవిధంగా చాలా అద్భుతంగా సర్ప బలులు కూడా విశేషంగా జరుగుతుంటాయి. ఆశ్లేష సర్పబలులు.
నరఘోష, నరబాధ, శత్రుబాధకై ప్రత్యంగిర అమ్మవారి, బగలాముఖి అమ్మవారి, కాలభైరవ స్వామి యొక్క హోమాలు ఎండు మిరపకాయలతో, ఇప్ప పువ్వుతో. సో ఇట్టి హోమాలలో కేవలం మీరు ఆన్లైన్లో పాల్గొనేటువంటి వారు కింద కనబడేటువంటి నెంబర్లో సంప్రదించండి. All the best.